ధర్పల్లి మండల కేంద్రంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య కుల సభ్యులు సంక్రాంతి సందర్భంగా నియమనిష్టలతో పూజలు నిర్వహించి ప్రతి ఇంటి నుండి నోములు తీసి పసుపు కుంకుమలను, గాజులను, పండ్లను గ్రామంలోని ప్రతి ఇంటికి ఇస్తారు. ప్రతి సంవత్సరం ఇలా చేయడం ఆర్యవైశ్య కులస్తుల ఆచారం వస్తోందని అన్నారు. కార్యక్రమంలో Soma Ramprasad, rural reporter, Drishyam news reporter Prasad.
ఇంతనే.
వస్తాడు మన బడి. ఆకలి వచ్చింది, అప్పటి కొడుతుంది.
రైట్.
జై వాసవి.
ధర్పల్లి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మా ఆర్యవైశ్య సువాసినులందరూ కూడా సంక్రాంతి సందర్భంగా గ్రామ పసుపు కుంకుమ అనే నోము నోముకున్నారు. కావున అందరూ సువాసినులు కూడా దర్పల్లిలో గ్రామ పసుపు నోముకొని ఈ గ్రామం కలకాలం ఆరోగ్యాలతో అందరూ కూడా గ్రామ సంబంధించిన అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాలతో పంటలు మంచిగా పండాలని, వ్యాపారాలు మంచిగా ఉండాలని, ఉద్యోగాలు మంచిగా ఉండాలని చెప్పి కూడా అమ్మవారికి ప్రార్థించి ఈ గ్రామ పసుపు కుంకుమ అనేది నోముకున్నారు. ఇట్టి నోము ఈ గ్రామంలో ప్రతి వాడకి తిరిగి పంపిణీ చేయడం జరిగింది. ఈ గ్రామ పసుపు నోముకున్న తర్వాత ఈ పంపిణీ అనేది ఈ సువాసినులందరూ కూడా మాట్లాడకుండా మూగవ్రతం, మౌనవ్రతంతో పంచడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని మా ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కూడా దిగ్విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. జై వాసవి, జై
ఈరోజు సంక్రాంతి సందర్భంగా ధర్పల్లి గ్రామ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మహిళలు పసుపు కుంకుమలు గ్రామ నోము అని నోముకొని ప్రతి వీధిన గ్రామము మౌనవ్రతంతో ఈ పసుపు కుంకుమలు పంచడం జరిగింది. మా ఆర్యవైశ్య సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది.